హాయ్ పర్పల్, గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ అండి. హాయ్ చైత్ర. ఎస్ మాత్ర. తిన్నారా దేవా గారు? అయిందండి. మీరేంటి స్పెషల్ చెప్పండి చెప్పండి. ఈరోజు ఏం తిన్నారు? ఏం చేస్తున్నావు? లైవ్ చేస్తున్నాను. హాయ్ బంగారం, హాయ్ హాయ్. ఎలా ఉన్నావు? ఏంటి స్పెషల్ చెప్తున్నావు? హలో దేవా గారు, లైక్ డన్ అని చెప్తున్నారు. ఇటలీ గారు హాయ్ అండి. రోజా గారు హాయ్ హాయ్, ఎలా ఉన్నారు చెప్పండి. గోంగూర పచ్చడి, అబ్బో అదరగొట్టారు మెను. 4 అయ్యింది అంటే రోజా గారు తిన్నారా ఇంకా లేదా? నాగల హాయ్ చైత్ర సిస్టర్ అంటున్నారు. కన్య హాయ్ లక్ష్మీ సిస్టర్ అని చెప్తున్నారు కన్య గారు. హాయ్ చిన్ని గారు అని చెప్తున్నారు చైత్ర గారు.
హాయ్ అండి. హాయ్ ఆల్. ఐలో ఉండొద్దండి, కామెంట్ వేయండి ప్లీజ్. రోజా గారు ఉన్నారా వెళ్ళిపోయారా? గారునా? కరిష్మా హాయ్ అండి. కాన్ఫిడెంట్గా ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నాను. హాయ్ జ్యోతి అక్క అని చెప్తున్నారు చిన్ని. Like done, thank you very much. Hi Deva గారు, హాయ్ హాయ్. ఏంటో అన్ని డౌట్స్గా చదువుతున్నారు. ఏం లేదు, డిస్ప్లే కొంచెం నీట్గా లేదు, అందువల్లే కొంచెం కనిపించట్లేదు. తిన్నారా? నేను తిన్నాను, మీరేం తిన్నారు? ఏం స్పెషల్? లైక్ డన్ అని చెప్తున్నారు లక్ష్మి గారు. హాయ్ అండి purple hi.
Hi hi, good evening.
City city ఏంటి అవాక్ అయ్యింది?
Smiley, good evening smiley. ఆ ఫోటో చూసి అవాక్ అయి ఉంటది. సెక్షన్ 11 12 స్మైలీ.
డిపి అవునా? అక్క బాగున్నాను. అవునా కరిష్మా, తిన్నారా? ఏం స్పెషల్? హాయ్ చిట్టి అని పిలుస్తుంది కరిష్మా గారు.
చిట్టి.
ఎవరికన్నా జాయిన్ అవ్వండి, పిన్ ఐడికి ఫస్ట్ జాయిన్ అవ్వండి, మీకు బ్లూ ఇస్తాను. చాలా క్యూట్గా ఉంది. నీ చిన్నప్పుడుదే. 97 it's me Chinni. And thank you అండి, టీ తీసుకొచ్చారు. కుమారి గారు హాయ్ అండి. ఓకే లక్కీ సిస్టర్ అని చెప్తున్నారు. నాకు వద్దు బ్లూ. ఓకే, వేరే రంగు లేదే మా దగ్గర. ఎలా ఇప్పుడు? జ్యోతి గారి దగ్గర ఉంటాయి బోల్డ్ రంగులు, colours, jackets places. Like number 5. Okay అండి. ఏంటండి సైలెంట్ అయిపోయారు, మాట్లాడండి.
మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా.
Kumari sister good evening. Hi Smiley, tea తాగేసావా? నాకు స్టోరీస్ కి సబ్ చేయకండి ప్లీజ్ ఉంటుంది. కరిష్మా గారు అన్ని సబ్బులు పోయాయి. చిన్ని సిస్టర్ హాయ్ అంటున్నారు. అబ్బా, గాలి. Jyothi sister hi. Hi Kumari sister, tea తాగేశారా? Smiley tea తాగేసావా చెప్పు. ఉన్నారా అందరూ? మాట్లాడండి. తాగిన అక్క నువ్వు, నేను ఇంకా తాగలేదు. గుడ్ ఈవినింగ్ అల్లుడు గారు అంటున్నారు వసంత గారు. హాయ్ ఝాన్సీ అక్క అంటున్నారు కన్యా. హాయ్ నాగలక్ష్మి గారు హాయ్ అండి. నక్క గారు లక్ష్మి గారు హాయ్ అండి. జ్యోతి గారు టీ తాగారా? నేను ఇంకా తాగలేదు, బాబుని తీసుకొచ్చాక తాగుతాను, ఓకేనా? హాయ్ ఝాన్సీ అక్క అంటున్నారు. క్యూట్ పాప సూపర్ మీ స్క్రీన్ మీద అంటుంది శ్రీజ. నాకు ఎవ్వరు చెప్పలేదు. హాయ్ కరిష్మా గారు గుడ్ ఈవినింగ్ అండి. కరిష్మా గారికి ఛానల్ ఉందండి, ఎవరన్నా కనెక్ట్ అవ్వాలనుకుంటే కనెక్ట్ అవ్వండి, మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. వామ్మో 108 సబ్స్క్రైబర్స్ సబ్స్ పోయాయి, పోతున్నాయి. ఇప్పుడు మొన్న 15 నుంచే అన్నీ అసలు కంప రావట్లా.
సింపుల్ వర్క్ చాలా బాగుంది. సింగిల్ పీస్ ఆఫర్లో ఉన్నాయి ఇవన్నీ. అన్ని 3 pieces, 3 blouses 1100 free shipping. శ్రావణ మాసం ఆఫర్స్. ఎవరికన్నా ఆఫర్స్ బ్లౌజెస్ కావాలంటే చూపించమంటే నేను మీకు పిక్స్ ఇప్పుడు పెట్టమన్నా పెడతాను, స్క్రీన్ మీద చూస్తాను. ఎవరికన్నా 3 blouses 1100 free shipping, metre బాగుంటుందండి, ఆఫర్ టు ఫ్యాబ్రిక్. ఎవరన్నా స్క్రీన్ మీద నాకు బ్లౌజెస్ పిక్స్ ఆఫర్లో చూపించండి అంటే చూపిస్తాను, ఓకేనా? లేకపోతే వీడియో రూపంలో చూపిమన్నా చూపిస్తాను, మీ క్లారిటీ కావాలన్న వాళ్ళకి. 3 pieces 1100 free shipping, ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. <laughs> చాలా మంది hi hi Jhansi middle class అండి. శ్రావణ మాసం ఆఫర్ ఈ శ్రావణ మాసం అయ్యే వరకు ఉంటుంది. నేను ఆఫర్ బ్లౌజెస్ పెట్టిన 3 blouses 1100 free shipping. ఎవరికైనా బ్లౌజెస్ పిక్స్ ఇలా చూపించమన్నా చూపిస్తాను, లేకపోతే వీడియోలో చూపించమన్నా చూపిస్తాను. వీడియోలో <laughs> క్రికెట్ టీమ్ ఇట్లయితే కలర్స్ లేవు, ఉన్న వరకు మనం ఇప్పుడు నేను చూపించిన అంటే కలర్స్ చూపించిన వరకే వాటిలో నుంచే తీసుకోవాలి. మళ్ళీ ఇందులో కలర్స్ అనేవి కావాలి అని అంటే అలా లేవు, ఓకేనా? ప్లీజ్ అండి హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ఏంటి ఊ అని పిలుస్తుంది స్మైలీ. ఈ బ్లౌజ్ వచ్చేసి ఆఫర్లోనే ఉంది. మీకు ఈ బ్లౌజెస్ ఎవరికైనా పిక్స్ కావాలంటే చూడండి. ఏంటి స్మైలీ నా కామెంట్స్ చదవట్లేదా? కామెంట్స్ చదివాను సిస్టర్. కుమారి గారు జాయిన్ అవ్వండి నా ఛానల్కి అంటున్నారు. కుమారి సిస్, ఇక్కడ నాగా లక్ష్మి నక్క లక్ష్మీ సిస్టర్ ఉన్నారు కదా, విలేజ్ లాగ్స్ అని, ఆ సిస్టర్ కంటే కనెక్ట్ అవ్వండి, మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారంట. కొంచెం గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు కొంచెం చూసి కామెంట్స్ పెట్టండి, లేకపోతే పోతాయి అన్నమాట, ఓకేనా? చదివి చెప్పాను సిస్టర్, చెప్పాను. ఆఫర్ బ్లౌజెస్ పిక్స్ ఎవరైనా కావాలంటే చెప్పండి, పిక్స్ అనేవి పెడతాను, ఓకేనా? Hi Chinnu, good evening Chinnu. Any 3 blouses వచ్చేసి 1100 ఫ్రీ షిప్పింగ్. చూసాను, కామెంట్ పెట్టాను, కాసేపు ఆగి జాయిన్ అవ్వండి. కామెంట్ పెట్టారంటే చూడండి కుమారి సిస్టర్, మీకు నక్క నాగలక్ష్మి విజయ్ లాగ్స్ అని ఉంది కదా, విలేజ్ లాగ్స్, వాళ్ళు మీకు పెట్టి కామెంట్ పెట్టారంటే చూసి కొంతసేపు ఆగంటే ఇవ్వండి. ఏం లే, ఏం డూయింగ్, ఇంటికి వెళ్ళావా? హామ్ వెళ్ళా.
సరే వెళ్ళి తిని కొంచెం అంటున్నారు. అమ్మో ఏంటి పెడుతున్నావు స్మైలీ? హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. క్లారిటీ లేదు ఫోటో, ఒక్క నిమిషం చెప్తాను. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. Okay bye. Why why Chinnu, why smiley? నేను పలకరిస్తున్నా కదా smiley. I'm your new friend, please join my channel. అయ్యయ్యో అయ్యో ఉండు స్మైలీ. చూడు నాగా లక్ష్మి స్మైలీ ఎడిట్స్కి జాయిన్ అయ్యారంట, కొంచెం గిఫ్ట్ ఇవ్వమ్మా. అయ్యయ్యో స్మైలీ ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి స్మైలీ. అర్జున్ ఐడి సబ్ చేశారు సిస్ నాకు నీకు. ఓకే ఓకే, నాకా లక్ష్మీ సిస్టర్ కా? అయ్య బాబోయ్ నా ఫోన్.
ఏంటి వాయిస్ రావట్లేదు దేవా గారిది?
హలో, వాయిస్ వస్తుందా?
ఇప్పుడు వస్తుంది మీకు.
నాగలక్ష్మి, అది నువ్వు స్మైలీ ఎడిట్ కి సబ్ చేసావు కదా, తను ఆ సబ్ నీకు ఇక్కడ అర్జున్ అనే ఐడితో ఇచ్చేశారు. వాళ్ళిద్దరు ఒకటే. ఆ రెండు ఐడీస్ ఒకటే, అర్జున్ ఐడితో చేసేశారు. అడుగుల్లో తడబాటు.
ఏంటి అందరు వెళ్ళిపోయారా? ఇప్పుడు
వెళ్ళిపోయారు.
అందరు ఒకసారి జంప్. ఏంటి శ్రీజ సిస్టర్ ఉన్నారా? రండి రండి, టీ తాగారా? అందరూ వచ్చేయండి వచ్చేయండి, నిద్ర వస్తుంది నాకు.
నిద్ర వస్తుంది నాకు. పోయి పడుకో పో, వెళ్ళిపో పడుకో పో. పో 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 పడుకో పో. నేను ఆపేస్తానులే. ఓకే బాయ్. పో.
ఓకే బాయ్ ఉందా స్మైలీ?
చైత్ర గారు ఫస్ట్ టైం వచ్చారండి మా లైవ్కి. Okay bye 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 bye. ఎవరు బాయ్, ఎవడికి బాయ్?
బాబోయ్.
ఆఫ్టర్‌నూన్ ఏమో అన్నారుగా? 12th like done.
ఏమన్నారు?
Thank you. Thank you very much.
ఎవరమ్మా?
ఎవరన్నారు? మా సిట్టినే.
మీరా?
ఏమన్నారు?
మీరనుంటారు ఫ్యాన్స్ హర్ట్ అవుతారు అని.
ఫ్యాన్స్ హర్ట్ అవుతారని.
<laughs>
నా ఫ్యాన్స్ ఎవర్రా సిట్టి? నువ్వేగా ఫ్యాను. నువ్వు, జ్యోతక్క, శ్రీజ.
శ్రీజ ఎక్కడ వెళ్ళిపోయింది నేనన్నా. వర్క్‌లు బాగున్నాయా?
ఏమన్నారు?
ఆ! వర్క్స్ బాగుంది సిస్టర్ అంటే, ఓ ఆఫర్‌లో ఉన్నాయి కావాలంటే చెప్పండి అన్నా. ఇంకేది తర్వాత కామెంట్ కనపడలే.
ఏది నీ ఫ్యాన్స్? ఎక్కిరేస్తుంది చూసారా?
<laughs>
ఏది నీ ఫ్యాన్స్?
అంతే అంతే.
టైం పెట్టలాగా. టైము పెట్టలేదు కదా! నేనెవరికీ ఫ్యాన్ కాదు.
ఎవరికి ఫ్యాన్ కాదు. <laughs> ఆ! ఫిదా అయిపోద్ది అంతే. ఫ్యాన్ అవ్వదు.
ఏస్
ఫిదా అయిపోతది.
ఏసీనా? ఏసీనా?
<laughs> కదా స్మైలీ, నువ్వు ఫ్యాన్ అవ్వవు, ఫిదా అవుతావు. హ్మ్.
ఎక్కిరేస్తుంది పిల్ల. ఏరి నీ ఫ్యాన్స్ అని.
<laughs>
ఓడియమ్మ రెక్క పురుగు. ఫస్ట్ భలే అనేదండి సిట్టి. సిట్టికి నేను ఎలా ఫ్యాన్ అయ్యాను తెలుసా? ఫస్ట్ ఓడియమ్మ లవ్ బర్డ్స్ అనేది. భలే.
ఆపేసినట్టుంది రాజీ, ఎంతసేపు వచ్చింది లాస్ట్ లో నేను పనుండి కట్టేశాను. మీరు సడన్ గా దిగారు ఎందుకు కిందికి? హాయ్ హాయ్, నాకు అందరూ ఫ్యాన్స్ అంటారు. నేను ఎవరికి అవను, ఎవరిని అవను. విజిఎస్ లాక్ అంట. మీ పాప పేరు ఏంటండి చుట్టాలబ్బాయి? కుట్టి కుమారి సిస్టర్, కుట్టి కుట్టి నా ఫ్యాన్ చూడు. ఆ చిన్ను, నా ఫ్యాన్ చిన్ను. ఏ తర్వాతే ఎవరైనా. అబ్బో అవునా? స్మైలీ ఎవరు ఏం లేదు అంట పాప పేరు. హాయ్ విజిఎస్ సిస్టర్, హాయ్ అండి విజిఎస్ వ్లాగ్స్ గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎన్నో నెంబర్ అండి? 12 13? ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా ఉందిలేండి. కానీ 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 వదిలేండి వదిలేండి.
కుమారి సిస్ ఏ పాప నేమో అమృత. మ్మ్. అమృత నవ్వుతున్నారు కుమారి సిస్టర్. హాయ్ అండి విజయస్ గారు, హాయ్ హాయ్. నైస్. ఇప్పుడు వినిపిస్తుంది. నైస్ నేమ్ చుట్టాలబ్బాయి. నాకు వస్తున్నాయి కదా. నైస్ నేమ్ చుట్టాలబ్బాయి. మిగతా నెంబర్స్ పేరేంటి? పెట్టాలి పెట్టాలి. అమృత అని పెట్టింది. చిట్టి పెట్టింది స్మైలీ. జ్యోతి సిస్టర్ బాగా జలుబు చేసినట్టుంది మీకు. కొంచెం వేడి పాలల్లో పసుపు మిరియాల పొడి చేసుకొని తాగండి, లేకపోతే సొంటి చేసుకుంటా చేసుకుంటా. ఇంకో పాప కోసం స్మైలీ అంటుంది ఇంకో పాప కోసం వెళ్ళాడు లే, తీసుకొని వస్తాడు ఆగు సిస్. విజయ్ దేవరకొండ రాలేదా బంగారం కన్యా సిస్టర్ అంటున్నారు. ఇంకా రాలేదండి. అవునా స్మైలీ సిస్టర్ అని నవ్వుతున్నారు. అర్జున్ రెడ్డి హాయ్ అంటున్నారు కన్యా సిస్టర్. బక్కోడి వాయిస్ రావడం లేదు. ఇప్పుడు వస్తుంది చూడు స్మైలీ. హాయ్ రాజశేఖర్ రెడ్డి గారు, హాయ్ మేడం అంటున్నారు. హాయ్ రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి పేరు. ఈ నగరానికి ఏమైంది మేడం? ఈ నగరానికి ఏమైంది సిస్టర్? మీరు మార్నింగ్ నా లైవ్ కి వచ్చింది మార్నింగ్ నా లైవ్ కి వచ్చింది దేవానా? ఎవరు వచ్చారండి? బీజిఎస్ లాగ్స్ మీరు వెళ్ళారండి దేవా గారు? దేవా గారు వచ్చారంట. నేను వచ్చినట్టు నాకు ఐడియా లేదు. నేను ఉదయం ఎవరి లెవెల్కి వెళ్ళలేదు.
హాయ్ చిన్ని గారు అంటున్నారు రాజశేఖర్ రెడ్డి గారు. అంటే నిన్న వాళ్ళ పెద్దల ఇంట్లో రెండు పిల్లల్ని తీసుకొని వెళ్ళాడు కుమారి సిస్. వాళ్ళని పట్టుకొని వస్తాడు. వస్తారండి నిన్న పెళ్ళిళ్ళకి తీసుకెళ్ళిన వాళ్ళ. 13th like అంటున్నారు రాజశేఖర్ రెడ్డి గారు. కుమారి సిస్. ఓ ఓకే, కన్ఫ్యూజ్ అయ్యాను. Okay okay Vijay sister, how are you sister? Fine fine అండి. హాయ్ చిన్ని సిస్టర్ సిస్ అంటున్నారు స్మైలీ. ఇద్దరు బనానాలు వేసుకోండి బాగా, 2-3 వేసుకోండి. చాలా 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 వేస్తున్నారు ఇద్దరు. ఇందాక భయపెట్టినట్టు కాదు, ఇప్పుడు మొదలెట్టారు ఇద్దరు. మీ వాయిస్ రావట్లేదండి దేవా గారు. ఇంకా ఎక్కువేయండి, సరిపోయినాయా? చుట్టాల అబ్బాయి వాళ్ళ పిల్లలకి ఈ వయసులోనే అన్ని మ్యాచింగ్ వేశారు అనుకుంటా. గా డ్రెస్ కి బ్యాంగిల్స్, మెడలో దండ, హెయిర్ బ్యాండ్స్ అన్ని మ్యాచింగ్ పెట్టారు అంటున్నారు. హాయ్ శైలజ గారు, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ టీ అంటున్నారు శైలజ గారు. దేవా గారు మీ వాయిస్ రావట్లేదు, వాయిస్ రావటం లేదు బక్కోడా అంటుంది స్మైలీ. మీ వాయిస్ రావట్లేదండి దేవా గారు. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా లైవ్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా జ్యోతి కలెక్షన్ అని ఉంది కదా, పిన్ ఐడిలో ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే జాయిన్ అవ్వండి, మీకు రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కుమారి సిస్ వాళ్ళ వైఫ్ సెలక్షన్ అంట. స్మైలీ స్మైలీ. అనుకున్నాను స్మైలీ సిస్టర్ వాళ్ళ వైఫ్ సెలక్షనే అని. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, లైవ్ నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ నోటిఫికేషన్ రాగానే వచ్చేసి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఎవరున్నారు అక్కడ? నవ్వు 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 నవ్వు.
ఓడి అమ్మో తిను చూస్తే సంపేస్తారేమో. యమ్మో తను చూస్తే సంపేస్తారేమో. ఇంకా నాన్న అమ్మ ఏం డూయింగ్? ఏం లేదు.